SLBC Tunnelలో మృ*తదే*హాలను గుర్తించేందుకు కేరళ నుంచి క్యాడవర్ డాగ్స్ ని రప్పించారు. రెండు ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లలో ఈ జాగిలాలను తీసుకొచ్చారు అధికారులు. ఈ రెండు జాగిలాలను టన్నెల్లోకి తీసుకెళ్లింది రెస్క్యూ టీం. ఐఐటి నిపుణుల బృందంతో టన్నెల్లోకి వెళ్లాయి సింగరేణి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు disaster management special chief secretary Arvind Kumar. సహాయక బృందాలకు దిశానిర్దేశం చేస్తున్నారు ఆయన. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పాషా అందిస్తారు. పాషా,
శ్రావణి, SLBC Tunnelలో మృ*తదే*హాల గుర్తింపు కోసం కేరళ నుంచి ప్రత్యేకంగా శిక్షణ పొందినటువంటి క్యాడవర్ డాగ్స్ ని తెప్పించి ప్రస్తుతం టన్నెల్లోకి తీసుకుపోయారు నిపుణులు. అయితే రెస్క్యూ బృందాలు ఇప్పటికే స్నిప్పర్ డాగ్స్ తర్వాత వారి వద్ద ఉన్నటువంటి ప్రత్యేక శిక్షణ పొందినటువంటి డాగ్స్ తోటి సెర్చ్ చేసినప్పటికీ ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. అయితే ప్రస్తుతం క్యాడవర్ డాగ్స్ ని తీసుకొచ్చి లోపల ప్రమాదం జరిగినటువంటి 0 పాయింట్ వద్ద వాటిని అక్కడికి తీసుకెళ్లారు. అవి ఖచ్చితంగా గుర్తిస్తాయని చెప్పేసి నమ్ముతున్నారు. ఎందుకంటే క్యాడవర్ డాగ్స్ కి శవకుక్కలని మరో పేరుంది. ఇవి శవాలకు సంబంధించినటువంటి ఆనవాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో గుర్తిస్తాయి. అందుకే కేరళ నుంచి ప్రత్యేకంగా ఎయిర్ ఫోర్స్ కు సంబంధించినటువంటి 2 హెలికాప్టర్లలో 2 కుక్కల్ని తీసుకొచ్చి టన్నెల్లోకి తీసుకుపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ ప్రదేశాలని గుర్తించిన తర్వాత అక్కడ తవ్వకాలు జరిపి మృ*తదే*హాలను వెలికి తీసే ప్రక్రియ చేపడతామని చేసి ధీమాతో చెప్తున్నాయి రెస్క్యూ బృందాలు. మరోపక్క ఐఐటి నిపుణులకు సంబంధించినటువంటి బృందం కూడా టన్నెల్లోకి వెళ్ళింది. లోపల ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించిన తర్వాత వారు ఫర్దర్ గా ఏం స్టెప్ తీసుకుంటే బాగుంటుంది అనే దానిపై నిర్ణయం తీసుకుని ఉన్నారు. మరోపక్క ఇంతకు ముందు వరకు నిలిచిపోయినటువంటి కన్వేయర్ బెల్ట్ కూడా మళ్ళీ పునరుద్ధరించారు. ఇంకా మట్టి తొలగింపు అయితే స్టార్ట్ కాలేదు, కానీ కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణ కొనసాగింది. మరోపక్క లేబర్ ఒకటి అనుకూలంగా ఉండి లోపట యంత్రాలు హిటాచి అదే మాదిరిగా జేసీబీలు పనిచేస్తే ఆ మట్టి తరలింపు ప్రక్రియ కూడా కొనసాగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక అదే మాదిరిగా టీబీఎం కు సంబంధించినటువంటి మిషన్ కటింగ్ ప్రక్రియ కూడా వేగవంతంగా కొనసాగుతుంది. ప్లాస్మా కట్టర్లతోటి ఎప్పటికప్పుడు మిషన్ ని కట్ చేస్తున్నారు. షిఫ్ట్ల వారీగా వెళ్ళినటువంటి రెస్క్యూ బృందాలు టీబీఎం మిషన్ కటింగ్ చేయటము, దాంతోపాటు దానికి సంబంధించినటువంటి శకలాలన్నింటినీ కూడా లోకో ట్రైన్ లో బయటికి తరలించడం వంటి ప్రక్రియని వారు చేపట్టారు. ఇక నీటి ఊట ప్రధానంగా ఉంది. ఆ నీటి ఊటని ఎప్పటికప్పుడు బయటికి తరలించే డీవాటరింగ్ ప్రాసెస్ ని చేస్తున్నారు. కెపాసిటీ ఉన్నటువంటి మోటార్లు మరో రెండింటిని టన్నెల్లోకి తీసుకెళ్లి డీవాటరింగ్ ప్రాసెస్ ని వేగవంతం చేసినటువంటి సిచ్యువేషన్ మనకి టన్నెల్ వద్ద కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఈ రోజు అప్డేట్ ఏంటి అంటే ఈ క్యాడవార్ డాగ్స్ ని తీసుకురావడం అనేది ప్రధాన పురోగతిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ క్యాడవర్ డాగ్స్ ఎట్టి పరిస్థితుల్లో శవాలకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు కానివ్వండి, మనిషి దాదాపు 5 అడుగుల లోతులో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఈ క్యాడవర్ డాగ్ శవాన్ని గుర్తిస్తుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఆ కుక్కల్ని తీసుకెళ్లినటువంటి బృందం బయటికి వస్తే మరింత అప్డేట్ మనకి రానుంది Shravani.
Right Pasha, thanks for the updates. టన్నెల్లో మృతదేహాలను గుర్తించేందుకు కేరళ నుంచి క్యాడవర్ డాగ్స్ ని రప్పించారు. రెండు ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లలో ఈ జాగిలాలను తీసుకొచ్చారు అధికారులు. ఈ రెండు జాగిలాలను టన్నెల్లోకి తీసుకెళ్లింది రెస్క్యూ టీం. ఐఐటి నిపుణుల బృందంతో టన్నెల్లోకి వెళ్లాయి సింగరేణి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు disaster management special chief secretary Arvind Kumar. సహాయక బృందాలకు దిశానిర్దేశం చేస్తున్నారు ఆయన. ఈ క్యాడవర్ డాగ్స్ ని హ్యూమన్ రిమైన్స్ డిటెక్షన్ డాగ్స్ అని కూడా అంటారు. అందుకోసం ఈ జాగిలాలకు ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. విపత్తుల సమయంలో మనుషులు కనిపించకుండా పోయినప్పుడు ఆచూకీని గుర్తించేందుకు ఈ జాగిలాలను వినియోగిస్తారు.